Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్ టు డిఎస్సికి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos కూడా చేస్తున్నాను అండ్ మోడల్ పేపర్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. And quick revision videos, quick revision marathon videos. అంటే క్విక్ రివిజన్ వీడియోస్ అంటే తెలుగు తీసుకుంటే తెలుగు సబ్జెక్ట్ మొత్తం 1 to 10th class వరకు అండ్ ఇంటర్మీడియట్ వరకు బుక్స్లో ఏదైతే కంటెంట్ ఉందో అదంతా ఒక వీడియో రూపంలో, అండ్ అదే కంటెంట్కి సంబంధించి marathon bits videos, 1500 bits videos, 1000 bits videos, వాటి కంటెంట్ మొత్తానికి సంబంధించి బిట్స్ వీడియోస్ కూడా చేస్తున్నా. అలాగే తెలుగు మాత్రమే కాకుండా జీకే అండ్ కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, psychology, maths, science, social, English ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మెథడాలజీస్కి సంబంధించి కూడా మన ఛానల్లో వేల కొద్ది బిట్స్ వీడియోస్ ఉన్నాయి అండ్ కంటెంట్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ వీడియోస్ అన్నీ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నా. ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ మాత్రమే, మనకి ఇంకా ఎటువంటి యాప్స్ లేవు. అండ్ టెలిగ్రామ్ ఛానల్లో PDFs అన్నీ కూడా నేను పెడుతూ ఉంటున్నా, సో అవి కూడా చూస్తూ ఉండండి. ఇన్ కేస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. వీడియోస్ లింక్స్ ప్లేలిస్ట్ల రూపంలో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ లింక్స్ వచ్చేసరికి ఆ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ టెలిగ్రామ్ లింక్స్ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి టెలిగ్రామ్ ఛానల్లో Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటాయి. గ్రూప్లో PDFs ఉండవు, టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే PDFs ఉంటాయి. నచ్చిన PDFsని డౌన్లోడ్ చక్కగా చేసుకోండి. అండ్ మన ఛానల్కి మాత్రం మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీరు ఎంతలా సపోర్ట్ చేస్తే అన్ని ఎక్కువ వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటా. ఆల్రెడీ చేసిన వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, అవి చూసేయండి. అండ్ కొత్తగా కూడా వీడియోస్ చేస్తున్నాను, అవి ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ప్రతి వీడియోని మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
ఏప్రిల్ 2023లో సంబల్పూర్ అనే కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తున్న భారతదేశంలోని ఏ రాష్ట్రం ప్రకటించింది? A Odisha, B Paschim Bengal, C Karnataka, D Maharashtra. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీరు ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా, ఎందుకంటే మీకు ఆన్సర్ సరైందైనా తప్పైందైనా నేను చెప్పేటప్పుడు మీకు గుర్తుంటుంది. ఏ రైట్ ఆన్సర్ అమ్మా, first one is the right answer. మనకి ఏప్రిల్ 2023లో ఒడిశా రాష్ట్రం ఏప్రిల్ 2023లో సంబల్పూర్ అనే కొత్త జిల్లా ఏర్పాటును ప్రకటించింది. ఈ సంబల్పూర్ అనే కొత్త జిల్లా ఏర్పాటును ఏ రాష్ట్రం ప్రకటించింది అంటే ఒరిస్సా. ఎప్పుడు అంటే ఏప్రిల్ 2023లో. Next question, second question, April 22, 2023న ప్రపంచ ధరిత్రి దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? ఏ వాతావరణ చర్య, బి మన భూమిని పునరుద్ధరించండి, సి మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి, డి మన జాతులను రక్షించండి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ నాకు గొంతు సరిగా లేదు అండ్ హెడ్ఏక్ ఉంది, సో వాయిస్ కొంచెం లోగా వస్తుంది.
So C is the right answer. మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి. ఏప్రిల్ 2022 ఏప్రిల్ 22న ప్రపంచ ధరిత్రి దినోత్సవం జరిగింది కదా. అయితే ఈ ధరిత్రి దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి, మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి. దీన్నే అవర్ ప్లానెట్లో పెట్టుబడి పెట్టండి అని కూడా అంటారు. మన గ్రహం అంటే అవర్ ప్లానెట్ కదా, సో మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి లేదా అవర్ ప్లానెట్లో పెట్టుబడి పెట్టండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2023లో National Bank for Agriculture and Rural Development నాబార్డ్కి కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? First one Sushil Chandra, B Rajnish Kumar, third one Shaktikanta Das, D Hard Kumar Bhanwala. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So B is the right answer, Rajnish Kumar అండి. B is the correct answer. April 2023లో National Bank for Agriculture and Rural Development NABARD, National for Agriculture and Rural Development, Agriculture and Rural డెవలప్మెంట్ని నాబార్డ్ అని అంటారు. సో దీన్ని కొత్త చైర్మన్గా రజనీష్ కుమార్ని నియమితులుగా చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2023లో ప్రపంచంలో మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించిన దేశం ఏది? A Japan, B Finland, C China, D United States. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. B is the right answer. Finland అనేది ఏప్రిల్ 2023లో ప్రపంచంలోనే మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించింది. ఫిన్లాండ్ దేశము ఏప్రిల్ 2023లో ప్రపంచంలోనే మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించింది. నెక్స్ట్ క్వశ్చన్, సాహిత్యానికి చేసిన కృషికి గాను సరస్వతి సమ్మాన్ 2023 ఎవరికి లభించింది? A Chitra Mudgal, B Ramadaras Mishra, C Vasudev Mohi, D Neelam Saxena Chandra. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So B is the right answer, Ramadaras Mishra. సాహిత్యానికి చేసిన కృషికి గాను సరస్వతి సమ్మాన్ 2023 అనేది రామదారస్ మిశ్రాకు రావడం అయితే జరిగింది. రామదారస్ మిశ్రా సాహిత్య రంగానికి చేసిన విశేష కృషికి గాను సరస్వతి సమ్మాన్ 2023 అవార్డును పొందారు. నెక్స్ట్ క్వశ్చన్, 2023 అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ IOC సెషన్ను ఏ నగరం నిర్వహించింది? A Beijing, B Tokyo, C Mumbai, D Paris. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
D is the right answer అమ్మా. 2023 అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ IOC సెషన్ను పారిస్ నగరం అయితే నిర్వహించడం జరిగింది. 2023 అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ IOC session పారిస్లో నిర్వహించబడింది. ఇది ప్రపంచ క్రీడా సంఘంలో నగరం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది. ఇది ఏం చేస్తుంది? ఇది ప్రపంచ క్రీడా సంఘంలో నగరం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం కోసం అయితే ఈ నగరం ఈ యొక్క అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ సెషన్ను నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2023లో ఏ భారతీయ రాష్ట్రం తన మొదటి నైటింగేల్ పార్క్ని ప్రారంభించింది? A Himachal Pradesh, B Sikkim, C Kerala, D Uttarakhand. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer అండి, కేరళ. ఏప్రిల్ 2023లో కేరళ రాష్ట్రం తన మొదటి నైటింగేల్ పార్క్ని ప్రారంభించడం అయితే జరిగింది. పర్యావరణ పరిరక్షణ మరియు బహిరంగ వినోద ప్రదేశాల పట్ల రాష్ట్ర నిబద్ధతను పెంచుతూ కేరళ రాష్ట్రం తన మొదటి నైటింగేల్ పార్క్ను ఏప్రిల్ 2023లో ప్రారంభించింది. ఎందుకోసమండి? పర్యావరణ పరిరక్షణ మరియు బహిరంగ వినోద ప్రదేశాల పట్ల రాష్ట్ర నిబద్ధతను పెంచడం కోసం ఈ యొక్క నైటింగేల్ పార్క్ని కేరళ రాష్ట్రం ప్రారంభించడం అయితే జరిగింది. Next question, world happiness report 2023లో భారతదేశం ర్యాంక్ ఎంత? So first one 136, second one 1215, third one 945, fourth one 1115. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So A is the right answer అమ్మా, 136. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2023లో భారతదేశం ర్యాంకు 136వ ర్యాంక్ అండి. అయితే ప్రపంచ సంతోష నివేదికలో 2023లో భారతదేశం 136వ స్థానంలో ఉంది. ఇది దేశం యొక్క సంతోష సూచికను ప్రభావితం చేసే వివిధ సామాజిక, ఆర్థిక మరియు పర్యావరణ కారకాలను ప్రతిబింబిస్తుంది. ఏం చేస్తుందమ్మా? ఇది దేశం యొక్క సంతోష సూచికను ప్రభావితం చేసే వివిధ సామాజిక, ఆర్థిక మరియు పర్యావరణ కారకాలను ప్రతిబింబిస్తుంది. Next question, BWF All England Open 2023లో మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? A PV Sindhu, B Carolina Marin, C Tai Tzu Ying, D Chen Yufei. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ చాలామంది PDFs provide చేయమని అంటున్నారు. సో PDFs అన్నీ కూడా నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో 200కు పైగా గ్రూప్స్కి సంబంధించి నేను PDFs మొన్ననే అప్లోడ్ చేశాను. సో మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, రెండు ఉన్నాయమ్మా. ఈ రెండింటి లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఆ లింక్స్ ఓపెన్ కాకపోతే మీరు డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ కనిపిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్ అనేది మీకు క్విజెస్ రాయడానికి, మిగతా సార్స్ ఎవరైనా సరే బయట వేరే సార్స్ వాళ్ళ వీడియోస్ని కానీ వాళ్ళకి అవసరమైనవి కానీ షేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? సి అండి, Tai Tzu Ying. BWF All England Open 2023లో మహిళల సింగిల్స్ టైటిల్ను తాయ్ టుయింగ్ అయితే గెలుచుకోవడం జరిగిందమ్మా. So Tai Tzu Ying BWF All England Open 2023లో మహిళల సింగిల్స్ టైటిల్ని గెలుచుకుంది. బ్యాడ్మింటన్ క్రీడలో తన ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. బ్యాడ్మింటన్ క్రీడలో తన ఆధిపత్యాన్ని అయితే ప్రదర్శించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2023లో లింగ సమతుల్య ప్రాతినిధ్యాన్ని సాధించిన ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఏ దేశ పార్లమెంట్ నిలిచింది? A Canada, B New Zealand, C Iceland, D Finland. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer, Iceland అండి. ఏప్రిల్ 2023లో లింగ సమతుల్య ప్రాతినిధ్యాన్ని సాధించిన ప్రపంచంలో మొట్టమొదటిగా ఐస్లాండ్ పార్లమెంట్ అయితే నిలవడం జరిగింది. ఏ పార్లమెంట్? Iceland parliament. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మరి కొంచెం వివరణ మనం చూసుకుంటే రాజకీయ లింగ సమానత్వంలో ఒక ముఖ్యమైన మైలురాయిని కూడా నెలకొల్పింది. ఇక్కడ ఐస్లాండ్ పార్లమెంట్ ఏప్రిల్ 2023లో లింగ సమతుల్య ప్రాతినిధ్యాన్ని సాధించిన ప్రపంచంలోనే మొదటిది. అయితే ఇది రాజకీయ లింగ సమానత్వంలో ఒక ముఖ్యమైన మైలురాయిని కూడా నెలకొల్పింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, లాజిస్టిక్స్ను పెంచేందుకు నమ్మాకారో సేవను ప్రారంభించిన రాష్ట్రం ఏది? A Karnataka, B Tamil Nadu, C Gujarat, D Andhra Pradesh. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. A is the right answer అమ్మా, కర్ణాటక. లాజిస్టిక్స్ను పెంచేందుకు నమ్మ కారో సేవను ప్రారంభించిన రాష్ట్రం కర్ణాటక అండి. అయితే ఇక్కడ రాష్ట్రంలో లాజిస్టిక్స్ను పెంచేందుకు కర్ణాటక నమ్మ కార్గో సర్వీస్ని ప్రారంభించింది. కార్గో ఇక్కడ గా వస్తుంది, నమ్మ కార్గో సేవను ప్రారంభించింది. ఏ రాష్ట్రం? కర్ణాటక రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2023లో భారత కొత్త ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? A justice NV Ramana, B justice UU Lalit, C justice DY Chandrachud, D justice SA Bobde. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer అమ్మా. జస్టిస్ డివై చంద్రచూడ్ ఏప్రిల్ 2023లో భారత కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ డివై చంద్రచూడ్ అయితే నియమితులవ్వడం జరిగింది. ఓకేనా? భారత ప్రధాన న్యాయమూర్తిగా. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం ఏప్రిల్ 2023లో ASEAN శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించింది? A Indonesia, B Singapore, C Thailand, D Malaysia. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
B is the right answer అండి, సింగపూర్. సింగపూర్ దేశం అనేది ఏప్రిల్ 2023లో ASEAN శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించింది. ఇక్కడ ప్రాంతీయ దౌత్యంలో తన పాత్రను నొక్కి చెప్పింది. ఎవరు? ఈ యొక్క సింగపూర్ దేశం ప్రాంతీయ దౌత్యంలో తన పాత్రను కూడా నొక్కి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం 2023 యొక్క థీమ్ ఏంటి? ఏ సామాజిక మరియు ఆర్థిక పురోగతి కోసం కార్మికులను ఏకం చేయడం, బి కోవిడ్ అనంతర ప్రపంచంలో స్థిరమైన రికవరీ, సి అందరికీ సరసమైన వేతనం మరియు సురక్షితమైన కార్యాలయాలు, డి పని యొక్క మెరుగైన భవిష్యత్తును నిర్మించడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer అండి. అందరికీ సరసమైన వేతనము మరియు సురక్షితమైన కార్యాలయాలు. అందరికీ సరసమైన వేతనము మరియు సురక్షితమైన కార్యాలయాలు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం 2023 యొక్క థీమ్ ఏంటి అంటే మనకి ఇక్కడ అందరికీ సరసమైన వేతనం మరియు సురక్షితమైన కార్యాలయాలు. ఇది ఎందుకు అంటే కార్మికుల హక్కులపై దృష్టి సారిస్తుంది. ఇది దేనికి సంబంధించిందండి? కార్మికుల యొక్క హక్కులపై దృష్టి సారించింది. నెక్స్ట్ క్వశ్చన్, 2023లో ప్రతిష్టాత్మక కింగ్ బౌడైన్ ఆఫ్రికన్ డెవలప్మెంట్ ప్రజ్ఞ ఏ భారతీయ సంస్థ అందుకుంది? A Sulabh International, B Bharatiya Vidya Bhavan, C Akshaya Patra Foundation, D Amul. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్ని వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చూసుకోండి. And tricks video must and షుడ్గా చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి సి అక్షయ పాత్ర ఫౌండేషన్ అండి. 2023లో ప్రతిష్టాత్మక కింగ్ బౌడైన్ ఆఫ్రికన్ డెవలప్మెంట్ ప్రజ్ఞ ఏ భారతీయ సంస్థ అందుకుంది అంటే అక్షయ పాత్ర ఫౌండేషన్ అయితే అందుకోవడం జరిగింది. ఈ యొక్క కింగ్ బౌడైన్ ఆఫ్రికన్ డెవలప్మెంట్ ప్రైజ్ని 2023కి గాను ఈ యొక్క అక్షయ పాత్ర ఫౌండేషన్ అందుకుంది. ఓకేనా? So next question, IPL 2023 championship గెలుచుకున్న జట్టు ఏది? A Chennai Super Kings, B Mumbai Indians, C Gujarat Titans, D Delhi రాజధానులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
C is the right answer అండి. గుజరాత్ టైటాన్స్ అండి. ఐపీఎల్ 2023 ఛాంపియన్షిప్ను గుజరాత్ టైటాన్స్ అయితే గెలుచుకుంది. గుజరాత్ టైటాన్స్ ఈ ఐపీఎల్ 2023 ఛాంపియన్షిప్ను గెలుచుకుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఐపీఎల్ 2023లో ఆరెంజ్ క్యాప్ని ఎవరు గెలుచుకున్నారు? A KL Rahul, B David Warner, C Shubman Gill, fourth D Virat Kohli. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు కామెంట్ చేసేటప్పుడు తప్పైనా రైట్ అయినా మీకు నేను చెప్పేటప్పుడు గుర్తుంటుంది. ఓకేనా? C is the right answer అమ్మా. శుభ్మన్ గిల్. ఐపీఎల్ 2023లో శుభ్మన్ గిల్ ఆరెంజ్ క్యాప్ని గెలుచుకున్నారు. ఆరెంజ్ క్యాప్ని ఎవరు గెలుచుకున్నారు? శుభ్మన్ గిల్ అయితే గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐపీఎల్ 2023లో అజింక్య రహానే ఏ అవార్డును గెలుచుకున్నాడు? A player of the tournament, B emerging player of the year, C fair play of the season, D అత్యంత విలువైన ఆటగాడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer అండి. Fair play of the season. Fair play of the season అనే అవార్డును ఐపీఎల్ 2023లో అజింక్య రహానే అయితే అందుకోవడం జరిగింది. అయితే అజింక్య రహానే ఏ అవార్డుని గెలుచుకున్నాడు అంటే fair play of the season అవార్డుని గెలుచుకున్నాడు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, 2022 కోసం విజ్డెన్ ఆల్మానాక్ ద్వారా ప్రపంచంలోని ప్రముఖ క్రికెటర్గా ఎవరు అవార్డు పొందారు? A Virat Kohli, B Joe Root, C Babar Azam, D Kane Williamson. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer అండి. బాబర్ ఆజం. 2022 కోసం విజ్డెన్ ఆల్మానాక్ ద్వారా ప్రపంచంలోని ప్రముఖ క్రికెటర్గా బాబర్ ఆజం అయితే అవార్డు పొందడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, IIFA 2023లో ఉత్తమ చిత్రం అవార్డును గెలుచుకున్న చిత్రం ఏది? First one Drishyam 2, second one Gangubai Kathiawadi, C Vikram Vedha, D Brahmastram మొదటి భాగం శివ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. A is the right answer, Drishyam 2. IIFA 2023లో ఉత్తమ చిత్రం అవార్డును గెలుచుకున్నటువంటి చిత్రం ఏది అంటే మనకి దృశ్యం 2 అండి, దృశ్యం 2. నెక్స్ట్ క్వశ్చన్, IIFA 2023లో ఉత్తమ దర్శకుడు అవార్డుని ఎవరు గెలుచుకున్నారు? A R Madhavan, B Rohit Shetty, C Sanjay Leela Bhansali, D Ayan Mukherjee. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ PDFs చాలామంది అడుగుతున్నారు. సో PDFs అనేవి నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, 200కి పైగా. సో టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది మనకి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది. ఈ రెండింటి లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అది మీకు ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి, ఓకేనా? టెలిగ్రామ్ ఛానల్లో. సో ఆన్సర్ వచ్చేసరికి A is the right answer, R Madhavan. IIFA 2023లో ఉత్తమ దర్శకుడు అవార్డును ఆర్ మాధవన్ అయితే గెలుచుకున్నారు. Next question, Cannes film festival 2023లో అత్యధిక అవార్డులను గెలుచుకున్న దేశం ఏది? A France, B Italy, C Japan, D United States. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. A is the right answer, France అండి. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ 2023లో అత్యధిక అవార్డులను గెలుచుకున్న దేశం ఫ్రాన్స్. ఫ్రాన్స్ దేశం అయితే కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ 2023లో అత్యధిక అవార్డులను గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, 2023లో 23వ International Indian Film Academy Awards IIFA యొక్క ప్రధాన ఇతివృత్తం ఏంటి? ఏ ప్రపంచవ్యాప్తంగా బాలీవుడ్ వేడుకలు, బి భారతీయ సినిమా వారసత్వాన్ని గౌరవించడం, సి ఒక కారణం కోసం సినిమా, డి కొత్త యుగం సినిమాని ఆదరించడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. A is the right answer, ప్రపంచవ్యాప్తంగా బాలీవుడ్ వేదికలు అండి. 2023లో 23వ International Indian Film Academy Awards IIFA యొక్క ప్రధాన ఇతివృత్తం ప్రపంచవ్యాప్తంగా బాలీవుడ్ వేడుకలు. ప్రపంచవ్యాప్తంగా బాలీవుడ్ వేడుకలు అండి. అయితే ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డ్స్లో అయితే మనకి ఈ థీమ్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2023లో జ్ఞాన్పీఠ్ అవార్డును ఎవరు అందుకున్నారు? A Damodar Mauzo, B Amitav Ghosh, C Arundhati Roy, D Ruskin Bond. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So A is the right answer, Damodar Mauzo. 2023లో జ్ఞాన్పీఠ్ అవార్డును ఎవరు అందుకున్నారు అంటే దామోదర్ మౌజో అయితే అందుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2023లో అంతరిక్ష పర్యాటకంపై పన్ను విధించిన దేశం ఏది? A United States, B France, C Japan, D Russia. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
B is the right answer, France అండి. 2023లో అంతరిక్ష పర్యాటకంపై పన్ను విధించిన దేశం ఫ్రాన్స్ దేశం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మే 2023లో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏ దేశాన్ని పోలియో రహిత దేశంగా ప్రకటించింది? ఏ భారతదేశం, B Nigeria, C Pakistan, D Afghanistan. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. B is the right answer, Nigeria. May 2023లో ప్రపంచ ఆరోగ్య సంస్థ నైజీరియా దేశాన్ని పోలియో రహిత దేశంగా ప్రకటించింది. నైజీరియా దేశాన్ని పోలియో రహిత దేశంగా ప్రకటించింది ఎవరు అంటే మే 2023లో ప్రపంచ ఆరోగ్య సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, మే 2023లో మైక్రోసాఫ్ట్ కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? First one Bill Gates, second one Satya Nadella, third one Steve Ballmer, fourth one Sundar Pichai. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. B is the right answer, Satya Nadella. May 2023లో Microsoft కొత్త సీఈఓగా సత్య నాదెల్లా నియమితులు అవ్వడం అయితే జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంపై 2023 వరల్డ్ ఎకనామిక్ ఫోరంను ఏ భారతీయ నగరం నిర్వహించింది? A Mumbai, B New Delhi, C Bengaluru, D Kolkata. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. B is the right answer, New Delhi. భారతదేశంపై 2023 వరల్డ్ ఎకనామిక్ ఫోరంను న్యూఢిల్లీ అయితే నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2023 ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? ఏ వాయు కాలుష్యం, బి పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ, సి ప్లాస్టిక్ కాలుష్యాన్ని అధిగమించండి, డి జీవ వైవిధ్యం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So A is the right answer, వాయు కాలుష్యం. 2023 ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే వాయు కాలుష్యం అండి. ఈ వాయు కాలుష్యం అనే థీమ్ అనేది మనకి 2023 ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్గా రావడం అయితే జరిగింది. Next question, sustainable development goals India index 2023లో భారతదేశంలోని ఏ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది? A Kerala, B Tamil Nadu, C Karnataka, D Gujarat. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను చేసినటువంటి ట్రిక్స్ వీడియో ఖచ్చితంగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
అండ్ మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి classes, previous and practice bits videos, model papers ఇలా అన్నీ చేస్తున్నాను. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. మీకు నచ్చిన వీడియోస్ అన్నీ చూసుకోండి. సో మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవ్వడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి, సరేనా? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి A is the right answer. Sustainable development goals India index 2023లో భారతదేశంలోని కేరళ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండియా ఇండెక్స్లో 2023కి సంబంధించి భారతదేశంలోని కేరళ రాష్ట్రం అయితే అగ్రస్థానంలో ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియోను ఒక చిన్న లైక్ చేసేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.